ఎందుకు ఇక్కడికి వచ్చావు?
నన్ను కాదని జానకమ్మ గారిని పెళ్లి చేసుకోబోతున్నారట. మీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా? మీ విషయంలో నేనేం తప్పు చేశానండి? ఇప్పుడు నేను మీ వారసుండి, నా కడుపులో మోస్తున్నాను.
వారసుడా? మా జమీకి నేను మా తమ్ముడనే వారసులం. ఏంటి కొత్తగా అల్లుతున్నావు?
ఏమంటున్నారు? నేను నేను కథ చెప్తున్నానా? మీరే కదా పెళ్లి చేసుకుంటాను భయపడొద్దు అన్నారు.
అయ్యో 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 అయ్యో, ఈ ఆడాళ్ళు ఎప్పుడు ఇంతే. అవసరం తీర్చుకోవడానికి మగాళ్ళు సవాలక్ష చెప్తారు, అవన్నీ నిజం నమ్మేస్తారు. ఆ తర్వాత కాలు జారింది కడుపు వచ్చింది అంటారు. ఇలా చూడు, ఇప్పుడు కూడా మునిగిపోయింది ఏం లేదు. చాటుగా బిడ్డను కనేసి ఏట్లోనో నూతిలోనో పారేసి జరిగింది మర్చిపో.
నా మెళ్ళ మీరు తాళి కట్టలేదంటే నేను ఊరికే వదిలిపెట్టను. ఇప్పుడే జానకమ్మని కలిసి జరిగిందంతా చెప్పి న్యాయం అడుగుతాను.
న్యాయం నువ్వు తర్వాత అడుగు, తీర్పు నేను ఇప్పుడే ఇస్తున్నాను.
ఏమిటమ్మా నువ్వనేది? రేపే అతనికి నీకు పెళ్లి. ఎప్పుడైతే ప్రధానం చీర కట్టుకుని నిశ్చితార్థాన్ని కూర్చున్నావో అప్పుడే అతనికి సగం భార్య అయినట్టు. ఇప్పుడు నచ్చలేదంటే ఎలా?
ఒక హంతకుడు నాకు తాళి కట్టడం కంటే నేను ఉరేసుకుని చావడమే మంచిది.
ఇలా చూడమ్మా, తెల్లారితే నీకు అతనికి పెళ్ళని ఊరంతా శుభలేఖలు పంపాను. ఇప్పుడు నీకు ఆ పిల్లాడు నచ్చలేదంటూ ఈ పెళ్లి ఆపితే మన జమీందారి పరువు పోతుంది, ఊళ్ళో తలెత్తుకుని తిరగలేను. ఈ జన్మలో నీకు పెళ్లి కాదు. రేపు అక్షింతలు వేయడానికి వచ్చే వాళ్ళంతా మన మీద దుమ్మెత్తి పోస్తారు. అతను హంతకుడో నేరస్తుడో, అతనే నీ భర్త. నా నిర్ణయం మారదు.
ఆయన మార్చుకోకపోతే కాపురం చేయాల్సింది మన అమ్మాయి గారు కదా. అందుకని ఒక హంతకుడి చేత తాళి కట్టించుకోవాలా?
ఈ ఊళ్ళో ఏ పిల్లకు పెళ్లి జరిగినా వాళ్ళకి తాళిబొట్టు సారీ ఇచ్చి దగ్గరుండి పెళ్లి చేసేది మీరేనమ్మా. మీకే సమస్య వస్తే అది చూస్తూ మేమంతా ఊరికే ఉండలేమమ్మా.
ఆ దుర్మార్గుడు సుందరమూర్తిని పెళ్లి చేసుకునే కంటే మీ మనసుకు నచ్చిన వేణుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండండి అమ్మా. మీకు ఏ ఆపదొచ్చినా ప్రాణాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వేణు, తాళి కట్టు.
ఎందుకైనా మంచిది, మీరిద్దరూ పొరుగురు వెళ్ళి తలదాచుకోండి. కొద్ది రోజులు పోతే జమీందారు గారి మనసు మారుతుంది. ఆ తర్వాత ఇక్కడికే వచ్చి మీరిద్దరు సుఖంగా ఉండొచ్చు.
సుందరమూర్తి, ఏమిటి ఇదంతా?
ఆపండ్రా. ఏంట్రా వాగుతున్నావు, నీతి లేని కుక్కలారా?
సుందరమూర్తి, ఏమిటి ఏమిటిదంతా?
ఏయ్ విజయభూపతి, నాకు నిశ్చయించిన పిల్లని ఈ ఊళ్ళోని కుక్కలతో నువ్వు కలిసి నన్ను అవమానించడానికి మీ ఇంట్లో పనిచేసే కూలి వెధవతో పెళ్లి చేసి ఈ ఊరు నుంచి పంపించేశారు కదూ. నువ్వు జమీందారువి. ఇంత జరిగాక నువ్వు ఇంకా బతుకున్నావా? సిగ్గుగా లేదు? దాని చెవులు కుట్టడానికి మేనమావ నేను కావాలి, అది వయసుకొస్తే కొబ్బరా కొట్టి కూర్చోబెట్టడానికి నేను కావాలి, దాన్ని పెళ్లి కూతురు చేసినప్పుడు ఊరందరికీ పంచి భోజనాలు పెట్టడానికి నేను కావాలి, కానీ అది తాళి కట్టించుకోవడానికి మాత్రం కూలి వెధవ కావాలి. అంతే కదా?
సుందరమూర్తి, అది ఇక్కడి నుంచి పారిపోయింది, దానికి పెళ్ళయింది, ఏది నాకు తెలియదయ్యా.
అంటే ఒకటి పెళ్ళాన్ని ఇంకొకటికి ఇచ్చి కట్టబెట్టిన సిగ్గు లేని ఊరు, వాళ్ళకి ఓ జమీందారు.
ఇలా చూడండి, మా ఊరు గురించి కానీ మా జమీందారు గురించి కానీ అనవసరంగా నోరు జారకండి.
కత్తందుకోరా. ఏమిట్రా, నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావా? నన్ను ఎవరెదిరించినా ఇదే గతి. నాకు నిశ్చయం చేసిన పిల్లని నేను పెళ్లి చేసుకోకుండా ఊరు వెళ్ళానంటే అది నాకు అవమానం. నేను ఈ ఊరికి అల్లుడుగానే వచ్చాను, అల్లుడుగానే వెళ్తాను. ఈ ఊరంతా కలిసి దాన్ని ఇంకొకటికిచ్చి కట్టబెట్టారు కదూ, దాన్ని తీసుకొచ్చి నాకు అప్పగించాలి. దాని మెళ్ళో నేను తాళి కట్టాలి, లేదా ఎవరి మెళ్ళోనూ తాళి ఉండదు. అంతవరకు నేను ఈ ఊళ్ళోనే ఉంటాను. ఏ శుభకార్యాన్ని జరగనివ్వను, జరగనివ్వను, జరగనివ్వను.
అవును బాబు, నువ్వు నా పక్కనే ఉన్నావు. నిన్ను మనవడని చెప్పుకోలేకపోయాను, నీ అమ్మని నా కోడలని చెప్పుకోలేకపోయాను. ఎందుకు? నీ అమ్మ ప్రాణాలతో ఉందని తెలిస్తే ఆ నరరూప రాక్షసుడు సుందరమూర్తి ఎలాగైనా కనిపెట్టి చంపేస్తాడు. ఆ భయంతో నేను నీ అమ్మని ఎవరికీ తెలియకుండా దాచాను బాబు. అయినా వాళ్ళు పక్కనే ఉన్నాం, అది చెప్పుకుని వీల్లేని పరిస్థితిలో విధి నాతో ఆడుకుందయ్యా.
ఏంటి ఆయన రాలేదా?
ఆయన చాలా కోపంగా ఉన్నారమ్మా. అందరూ కలిసి నిజాన్ని దాచిపెట్టి తనను మోసం చేశారని వాళ్ళ తాతయ్య మీద కేకలేస్తున్నారు.
మీ అమ్మ ఫోటో జమీందారీ బంగ్లాలో చూసి నివ్వరపడిపోయావా? ఇలాంటి తల్లి కడుపును పుట్టినందుకు అవమానాలు పడే తీరాలి.
ఏమిటి నోటికొచ్చుడు అవుతున్నావు? ఈవిడెవరో తెలుసా?
తెలుసు, మా నాన్నకు తోడబుట్టిన చెల్లెలు, నాకు అత్త. పరువు ప్రతిష్టలు గల ఈ జమీన్ని మా నాన్నని తలదించుకునేలా చేసి ఒళ్ళు కొవ్వెక్కి లేచిపోయిన ఒక దొరసాని.
ఏం కూర్చావే?
నువ్వు నన్ను దెబ్బ కొట్టినంత మాత్రాన మగాడివైపోతావా? పౌరుషం అనేది వంశంలోనే ఉంటుంది. అది నువ్వు ఈ జమీలో పుట్టింటే వచ్చిండేది. ఎవడికో పుట్టి ఎక్కడో పెరిగిన వాడికి చస్తే పౌరుషం రాదు. ఇరవై ఏళ్ల క్రితం మీ అమ్మ ఒక పనివాడితో కలిసి లేచిపోయింది. ఇన్నేళ్ల తర్వాత నువ్వు మీ అమ్మ ఈ ఊరు ఇంకా ఉందా లేక ఊడ్చుకుపోయిందని చూసి సంతోషించడానికి వచ్చారా? తప్పు చేసింది మీ అమ్మ, కానీ మేము ఈ ఊరి అమాయక ప్రజలు ఇన్నేళ్లుగా శిక్ష అనుభవిస్తున్నాం. ఇరవై ఏళ్లుగా ఎలాంటి శుభకార్యాన్ని జరుపుకోకుండా భయంతో బతుకుతున్న ఈ ఊరి ప్రజల మీద నీకు జాలైనా లేదా? నువ్వేం చేస్తావు? నీ రక్తమే అంతా. అందుకే దూరంగా నిల్చుని వేడుక చూస్తున్నావు. ఆగవయ్యా, మీ అమ్మ వల్ల ఏర్పడ్డ ఈ సమస్యని నువ్వేమన్నా తీర్చగలవా?
ఇప్పుడు వాడిని ఏం చేయమంటావమ్మా?
ఎలాంటి శుభకార్యం జరిగినా కూడా నాశనం చేస్తానంటూ బెదిరిస్తున్నాడే వాడు. వాడి ముందే నేను నీ చేత తాళి కట్టించుకోవడానికి సిద్ధం. అది కట్టడానికి నువ్వు సిద్ధమేనా?
ఆనాడు మీ ఇంటి పిల్లని ఆశపడ్డందుకు నేను నా కొడుకు దూరమయ్యాను. ఈవేళ నీ పంతానికి నా మనవణ్ణి బలి చేయడానికి నేను సిద్ధంగా లేనమ్మా.
తాత, నేనేం పిరికివాణ్ణి కాదు. మా అమ్మ మీద పడ్డ అపవాదిని నేనే చెరిపేస్తాను.
పెళ్ళా?
ఈ ఊళ్ళోనా? ఈ ఊళ్ళో సుందరమూర్తి అక్రమాలకి ఇక తెరదించాల్సిందే.
పెళ్ళా? ఇది ఆ సుందరమూర్తి తెలిస్తే మీ ప్రాణానికే ప్రమాదం. వద్దు బాబు, నువ్వు బాగా ఆలోచించుకో.
ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు.
సుబ్రహ్మయ్య, ఈ సమయంలో జానకిని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు? ఊళ్ళో ఎవరైనా చూస్తే?
విశ్వం మీ అమ్మాయిని తీసుకుని ఆమెను పెళ్లి చేసుకోబోతున్నాను, ఎవడైనా అడ్డుపడితే అటు ఇటు తేల్చుకుంటానంటూ వెళ్ళాడు. ఇది సుందరమూర్తికి తెలిస్తే జానకి ఏదైనా ఆపదొస్తుందని భయపడి మీ ఇంటికే తీసుకొస్తున్నాను.
సుబ్బరామయ్య, ఇంకా నేను వాడికి భయపడను. ఇన్నేళ్ళుగా ఈ ఊరి ప్రజలు నేను అనుభవించింది చాలు. ఇంకా సుందరమూర్తి ఆట కట్టించాలి. దీనివల్ల మనకు ఎలాంటి కష్టం వచ్చినా పర్వాలేదు, ఈ పెళ్లి జరిపించే తీరాలి. రండి వెళదాం.
ఈ జగమే నందనమై ఎదలు పొంగేనులే. చేమంతి పూల తొలి మోజే కొలువు తీరేనులే. చీకటంతా పోయిందంటూ చప్పట్లే తట్టే, చీకటంతా పోయిందంటూ చప్పట్లే తట్టే, కాలం ఇంకా మనదేనంటూ మేళాలే కొట్టే. వస్తాడయ్య చూడు, కష్టమంతా తీర్చగలిగే గొప్పవాడే వీడు. ఈ జగమే నందనమై ఎదలు పొంగేనులే. చేమంతి పూల తొలి మోజే కొలువు తీరేనులే. వన్నంటి మనసులున్న బంగారంటి ఊరిలోన కొన్ని కలలే పండగ. చేతలంటి పల్లెలోన ఇన్నాళ్ళు మూగబోయి ముద్దు ముచ్చట్లే తీరగా. ఊరిపైన ముందు నిలిచి ఊరినంతా కాస్తునంత శూరాది శూరుడంతా. సింగయ్య వచ్చాడే, రంగయ్య ఊగాడే, పల్లాటి బాలచంద్రుడే. వెన్నంటి ఉంటాడు, కైకంటి మనసున్న వెన్నెల వేడు వీడులే. ఊరువాడంతా ఇంకా ఉల్లాసాల జల్లులోన తడిసేనమ్మ చల్లగా. గుండె గోదావరి పొంగి ఆనందాల వెల్లువలోన ఆకాశాలే అందగా. పక్కనోడే వస్తాడమ్మా, చుక్కతోనే తెస్తాడమ్మా, కప్పులోన తెస్తాడమ్మా. వెండి మబ్బు తీరులోన గుండె తేలిపోయినమ్మ, పండగంతా నాదేనమ్మా. మంగమ్మ.
ఇలా రావయ్యా, ఈ అక్షంతలు తీసుకెళ్ళి అందరికీ ఇవ్వు. వెళ్ళు,
అక్షంతలు తీసుకోండి, తీసుకోండి.
జానకి, అలా చూడు, అలా చూడు, నీ కొడుకు పెళ్లి అక్కడ చూడు, అదిగో అక్కడ చూడు, నీ కొడుకు పెళ్లి జరుగుతుందమ్మా. అమ్మా జానకి, నీ కొడుకు పెళ్లి జరుగుతుందమ్మా, అక్కడ చూడు తల్లి.
త్వరగా అక్షంతలు తీసుకోండి.
అయ్యగారు తీసుకోండి.
తాళి కట్టు బాబు.